శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాదిసమన్వితా దద్యన్యాసక్త హృదయ కాకినీ రూపధారిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామములలో స్వాధిష్టాన చక్రములో ఉన్న కాకినీ దేవత స్వరూపము, ఆ తల్లి పరివార దేవతలు, ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యం గురించి వర్ణించారు వాగ్దేవతలు. కోరిన కోర్కెలను తీర్చే ఈ కాకినీ యోగ దేవతకు నమస్కారములు. మూలాధారాంబుజారూఢ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని మూలాధారాంబుజారూఢాయై నమః అని ధ్యానించాలి. సిద్ధ విద్య అనబడే తల్లి మూలాధార పద్మములో ఉన్న తల్లి బ్రహ్మముఖముగా పిలువబడేది. సర్వాకారంలో చుట్టుకొని ఉండే కుండలిని శక్తి స్థానముగా ఇది ఉన్నది. ఇది 4 దళముల పద్మము. ఒక్కొక్క దళములో ఒక్కొక్క అక్షరం చొప్పున ఉంటాయి. అవి వరుసగా వా, ష, ష, స స్వరూపాలై ఉంటాయి. ఇది ఒక్కటికి ఒక్కొక్క దేవత అయి ఉంటాయి. గర్భస్థ శిశువుకు 5వ నెలలో ఎదుగుదలకు తోడ్పడే తల్లి మూలాధార చక్రము మానవ వెన్నెముకకు ఆధారమై ఉన్నది. సుషుమ్న నాడికి ఆధారభూతమైనది. కుడి ఎడమలలో ఇడ పింగళ నాడులుంటాయి. ఇది మొదటి చక్రము. పంచవక్త్ర, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని పంచవక్తాయై నమః అని ధ్యానించాలి. మూలాధార పద్మమునందు ఉన్న అమ్మ రూపవర్ణనాపరంగా ఆ తల్లి 5 ముఖములను కలిగి ఉన్నది గనుక పంచవక్త్ర. అస్థి సంస్థిత, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని అస్థి సంస్థితాయై నమః అని ధ్యానించాలి. మూలాధారం నందు ఉన్న ఈ తల్లి సప్తధాతువులలో మానవ శరీరంలో ఉన్న ఎముకలకు పుష్టిని బలాన్ని చేకూర్చే తల్లిగా ఉంటుంది. ఆ తల్లి యొక్క ధ్యానం వలన ఎముకలకు పుష్టి. అంకుశాది ప్రహరణ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని అంకుశాది ప్రహరణాయై నమః అని ధ్యానించాలి. మూలాధారంలో ఉన్న తల్లి పంచముఖములతో 4 చేతులలో 4 ఆయుధములను ధరించి ఉన్నది. ఆ ఆయుధములు అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానముద్రలుగా ఉన్నది కనుక ఆ మాత అంకుశాది ప్రహరణ. వరదాది నిషేవిత, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని వరదాది నిషేవితాయై నమః అని ధ్యానించాలి. ఈ తల్లిని ఆవరించి నలుగురు దేవతలు ఉంటారు. వారు వరద, షడ్డ, శ్రీ శ్రీ సరస్వతులు. వీరే అక్షర దేవతలు, యోగిని దేవతలుగా పిలువబడతారు. మూలాధారాంబుజారూఢ పంచవర్ణ అస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామములలో మూలాధారములలో ఉన్న ఆ జనని యొక్క రూపాన్ని, ఆయుధములను, ధాతువును, పరివార అక్షర శక్తులను వర్ణించారు వాగ్దేవతలు.
ముద్గౌదనాసక్త చిత్త, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని ముద్గౌదనాసక్త చిత్తాయే నమః అని ధ్యానించాలి. మూలాధారంలో ఉన్న తల్లికి ప్రీతికరమైన నైవేద్యము ముద్గౌదనము, అనగా మినుములతో చేసిన పదార్థములు అమ్మకు యొక్క ప్రీతి. అన్నములో పెసరపప్పు వేసి ఆవు నేతితో వేయించి దానికి మిరియాలు, జీలకర్ర బెల్లము, కొబ్బరి ముక్కలు, ఆవు పాలు ఇత్యాది వస్తువులతో చేసిన పులగ పాయసములు ఈ దేవతకు ప్రీతి. ఈ పదార్థమును అమ్మకు నైవేద్యంగా పెట్టి దానిని స్వీకరించినచో ఎముకలకు సంబంధించిన వ్యాధులు తొలగి బలం చేకూరుతుంది. సాకిన్యాంబ స్వరూపిణి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సాకిన్యాంబ స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. మూలాధారంలో ఉండి పంచముఖములతో, 4 చేతులలో 4 ఆయుధములతో, అంకుశముతో, వరద ఆది దేవతలతో ముద్గౌదన ప్రీతిగా కొలువైన ఆ తల్లి సాకిని దేవత పిలువబడుతున్నది. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ, ఇది అమ్మవారి 8 అక్షరములు నామము. దీనిని ఆజ్ఞాచక్రాబ్జ నిలయాయై నమః అని ధ్యానించాలి. ఈ చక్రము బ్రకుటి మధ్య కనుబొమ్మల మధ్య ఉండే పద్మము. షడ్చక్రమునకు ఈ తల్లియే ఆధారము. ఆజాచక్ర పద్మమునందు ఉన్నది సిద్ధమాత. ఇది త్రిపురాస్థానముగా పిలువబడుతుంది. బిందుస్థానము, బొట్టు పెట్టుకునే స్థానము, కూడలి స్థానముగా పిలువబడుతుంది. ఇక్కడ కాల వ్యవస్థ ఉండదు. ఇది కాలాతీత వ్యవస్థ. ఈ పద్మము 2 దళముల పద్మము. ఒక్కొక్క దళములో ఒక దేవత అధివసించి ఉంటుంది. ఒక్కొక్క దేవత ఒక్కొక్క అక్షర స్వరూపము. ఇక్కడ ఉండే అక్షరములు హం, క్షం అనే అక్షరములు. ఈ తల్లి చంద్రమండల రూపిణిగా ఉన్నది. ఇది 6వ చక్రమై ఉన్నది. గర్భస్థ శిశువునకు 6వ మాసములో కావలసిన ఎదుగుదలను ఇచ్చే తల్లి. శుక్లవర్ణ, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. ఆజ్ఞాచక్రమునందు అధివసించిన శ్రీమాత అతి తెల్లని శుక్లవర్ణపు శరీరకాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. ఇది అమ్మవారి 4 అక్షరాల నామము షడానన. ఆజ్ఞాచక్రంలో తెలుపు వర్ణంతో శోభిల్లే ఈ జగజ్జనని రూపపరముగా 6 ముఖములను కలిగి ఉన్నది కనుక షడానన. 5 శివశక్తులుగా ఉంటూ ఆరవతి శక్తి స్థానమై ఉంటుంది. ముద్గౌదనా సక్త చిత్త సాకిన్యాంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5, మూలాధారంలో ఉన్న సాకినీ దేవత నైవేద్యము, ఆజ్ఞాచక్రంలో ఉన్న తల్లి రూపవర్ణన చెప్పారు వాగ్దేవతలు ఈ నామముల ద్వారా. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.